అప్పో జింగి జారి గిరమప్ప అజ్జుల్ల గుజ్జుల్ల గుమ్మాలకడి గుమ్మప్పో గిరమప్పో. పాప, మీ ఓన్ ఫాదరు కొట్టమని ఆర్డర్ వేశారు. వాటర్ ఇస్తే కలిపి మిక్స్ తీసి కొట్టేస్తా.
ఈ ఇంగ్లీష్ వినలేకే మన దేశం వదిలిపెట్టిపోయి ఉంటారు తెల్లోళ్ళు. వాటర్ కావాలంట ఇవ్వు.
పాప, మీ నాన్నగారు పెళ్లి సంబంధాలకు వెళ్తున్నారు, ఈ అక్కకేనా?
ఈ అక్క కాదు, పెద్దక్కకి.
పెద్దక్క? అయితే ఈ లెక్క నీకు ఎంతమంది అక్కలు?
ముగ్గురు అక్కలు.
ముగ్గురు అక్కలా? ఈవిడెన్నో అక్క?
ఈవిడ మా రెండో అక్క.
రెండో అక్క, అయితే నెంబర్ 2 అన్నమాట.
ఇదిగో, అనవసరపు వాగుడు మానేసి మందు కొట్టేసిపో, లేకపోతే ఏమవుతుందో తెలుసా?
ఏటన్నారు? అయ్యి బాబోయ్, ఏటన్నారు? అమ్మో, అయ్యి బాబోయ్ బాబోయ్ బాబోయ్.
ఇచ్చింది పుచ్చుకుని వచ్చిన దారినా వెళ్ళకపోయావో కాళ్ళు విరిచేసి ఏడుపు రానివ్వకుండా స్ప్రేయర్ కొట్టాం. నీ నోట్లో దట్టిస్తా.
ఏమిట్రా ఆ అమ్మాయి ఏదో దట్టిస్తా అంటుంది?
దట్టిస్తా అంటలేదు, తోలపాకు చుట్టిస్తా అంటుంది. ఆ అమ్మాయికి మనం బాగా నచ్చేసామంట.
నువ్వా?
యా.
అయ్యో,
స్వామి,
వీడొకడు, వీడొక అంట్ల వెధవ, వీడొక వంట వెధవ. ఏమిటి?
ఉల్లి సాంబారు నువ్వైతే, టమాటా చట్నీ నేనైతే, వడ మసాలా వడ, గుత్తి వంకాయ నేనైతే, కంది పచ్చడి నువ్వైతే, వడ పెరుగులో వడ. వచ్చిందా?
ఏ ముచ్చ మల్లె మురిసిపోయే మల్లె మొగ్గ, అరే ముట్టుకుంటే ముడుచుకుంటా అంత సిగ్గా. మబ్బే మసకేసిందిలే, ఒక మంచి తరగా వేసిందిలే, ఊరు నిద్రపోయిందిలే, మంచి చోటే మనసు దొరికిందిలే, మబ్బే మసకేసిందిలే, మంచి చోటే.
ఇదేంటే మున్సిపాలిటీ ఎద్దులాగా ఇంత లేట్ చేశానా లైలా? నువ్వు లైలావి కాదు, నా అనార్కలివి. దా దా, నీకోసం నిన్ను లొట్టలేసుకుంటూ ఎదురు చూస్తున్నా. రాధా రావే రాణి రావే, రాధవు నీవే కృష్ణుడు నేనే, రమ్యమైన మొదటి రాత్రి రాసలీలవే. ఓహో, సాంగ్ వేస్టా? ఇంకెందుకు లైట్ అరటి తొక్క. దీపాలు అర్పేసి మన్మధులు మొదలు పెడతాం. దా. ఇదేంటే హెడ్ మీద పూలు బెడ్ మీద అలా ఇసిరేసావు? ఓహో, బెడ్ నిండా ఉండగా హెడ్ మీద ఎందుకనా? పాలిచే పాలిచే, నేను ఇంకా ఆగలేకపోతున్నాను. ఇదేంటే ఖాళీ గ్లాస్ ఇచ్చావు పాలి?
అక్కడ చూడు,
అదేంటే నా పాలు పిల్లి తాగేస్తుంది.
దానికి పాలు, నీకు కష్టాలు.
ఓహో, నేను నోరున్న జీవిని ఏమైనా తాగొచ్చు, పాప అది నోరు లేని జీవిని దాని పోసావా? ఆహా, ఓహో, నువ్వు ఎంత మనసున్నాడు దానివే.
ఏంటి, నేను మనసున్న ఆడదాన్నా? నీ చీపురు కట్ట మొఖానికి మొదట్రాత్రి కావాలట్రా పెంట చేట వెదవా.
మర్యాదగా మాట్లాడకపోతే
ఏంట్రా నీకిచ్చే మర్యాద?
అబ్బో అబ్బో, నువ్వు పోలం దేవిలా మర్డర్ చేస్తావని మీ నాన్న నాకు చెప్పలేదే.
మర్డర్ చేసేయగలను. ఏయ్, పెళ్లి చూపులకు వచ్చినప్పుడు నీతో ఏం చెప్పాను?
ఏం చెప్పా గుర్తులేదు.
పెట్టింది తిని మర్యాదగా వెళ్ళిపోమని చెప్పానా లేదా?
చెప్పా.
చెప్పినట్టు తిని వెళ్ళిపోకుండా నా మెడల్లో తాళి కట్టడానికి నీకు ఎంత ధైర్యం?
అమ్మో, నాకేం తెలియదు బాబోయ్, మీ నాన్న నువ్వు నన్ను లైక్ చేశా అని చెప్పాడు.
ఆడపిల్ల తండ్రిగా ఆయన లక్ష్యం చెప్పొచ్చు, నీ బుద్ధి ఏమైంది? ఆ పిల్ల పర్సనాలిటీ ముందు మనది కుప్పతొట్టి లాంటి మొహమని నీకు అనిపించలేదు?
అనిపించలేదు.
ఏంటి అనిపించలేదు? ఏంటి అనిపించలేదు? చూడు చూడు, బాతు నోరు లాంటి ఒక నోరు, దానిపైన ఈగా వాలినట్టు ఒక మీసం. అదేంట్రా అది?
ఏంటిది ఏంటిది?
అదేంటది? ఎక్కడ ఎక్కడ ఇటు అటు గుంటలు. ఆ గుంటల్లో ఇన్ని బియ్యం వండుకుని అన్నం తినొచ్చు.
అమ్మో,
రే ఇట్రా, ఒక్క రోజైనా అద్దంలో నీ మొహం చూసుకున్నావా?
చూసుకోను.
చూడురా చూడు, ఈ మొఖానికి ఈ మొఖానికి ఎంత తేడా.
అమ్మో,
రే, నా మొహాన్ని ఒకే ఒక్కసారి చూడు, మాధురి దీక్షిత్ ఇలా ఉంది, నీ మొహం కుప్పతొట్టిలా ఉంది. అద్దంలో చూసుకో,
రోజు అద్దంలో చూసుకోపోయినా సైడ్ కాలంలో చూసుకుంటా.
అందుకే ఇంత కంపు.
నీ కంటికి నేను కాకి కనిపించినా కోకిలు లాంటి వాడిని. కాకి గుట్లు కోకిలు కాపురం చేసుకున్నట్టు నువ్వు నాతో పాటు అడ్జస్ట్ అయిపో. అప్పుడే మీ సిస్టర్స్ ఫ్యామిలీ స్టార్ట్ చేసి ఉంటారు. మనం కూడా స్టార్ట్ చేసి మున్సిపాలిటీ వాటర్ ట్యాంక్ లా ఓవర్టేక్ చేద్దాం.
అయ్యో బాబోయ్, నా మందు తాగేశాను.
రారా, నేనే తాగాను రా లుచ్చక బచ్చ. కాసేపట్ల నేను చచ్చిపోతాను.
చచ్చిపోతావా? చచ్చిపోవాల్సిన అవసరం ఏమొచ్చిందే?
నీలాంటి అనాకారి బ్యాడ్ మొగుల్ని కట్టుకున్నందుకు ఆ బొడ్డు దగ్గర మండి పురుగుల మందు తాగాను.
అయ్య బాబాయ్, నువ్వు తాగింది పురుగుల మందు కాదే, నేను తాగుతున్న మనుషుల మందు. సీసాలు తెచ్చుకుంటే పోలీసులు పట్టుకుంటారేమోనని ఇలా పురుగుల డబ్బా తెచ్చుకుంటున్నాను. ఆకాశ నువ్వు తాగేశాను అమ్మ గడుపు మాడ. ఈ రోజు రాత్రి నాకు మందు అలాగా. వెంకటేశ్వర్లా వెంకటేశ్వర్లా.
డియర్ మిస్టర్ మున్సిపాలిటీ, ఈ మందు ఏదో నాకు దుమాకర్గా ఉందిరా నా రాజా. నాకు రోజు ఈ మందు కావాలిరా.
అమ్మో అయిపోయి దీనికి ఫుల్గా ఎక్కేసింది. ఇదిగా ఇలా నువ్వు నేను రోజు తాగితే మన కొంప పాత బస్సు అయిపోద్ది.
కొట్టాలంటే నీ మొహం కొత్త బస్సు అయిపోతే.
అయ్య బాబోయ్, పొరపాటున మంచి సీట్లో పెట్టకూడదు. అర్రే!
నాకంటే చాలా లో కేటగిరీ వాడితోనే కాపురం చేయలేను. అంతకంటే చచ్చిపోవటం మంచిదని ఆత్మహత్య చేసుకుంటున్నాను. ఇట్లు కస్తూరి. అయ్య బాబోయ్, నిజంగానే దాంట్లో పురుగుల మందు ఉంటే చచ్చిపోయేదనమాట.
అరే పాచిపోయిన మిఠాయిలు, కుళ్ళిపోయిన అట్టుపళ్ళు వాళ్ళు పంపించారు. సరే, నువ్వెందుకు తీసుకున్నావే కక్కుర్తిదన్నా? మా అయ్య పోయాక నీకు గీర బాగా పెరిగిపోయింది.
పెద్దవాళ్ళని కొడతావా? పెంట మనుషులు, పెంట బుద్ధులు.
అవునే, పెంట పని చేసేవాడికి పెంట బుద్ధులే ఉంటాయి. ఆ విషయానికి వస్తే మీ నాన్న తమ్ముడు కలిసి నీకు కట్నం ఇవ్వకుండా నాకిచ్చి పెళ్లి చేశారు. ఇప్పుడు చెప్పు, ఎవరితో పెంట బుద్ధి? పెంట బుద్ధి చెప్పా ఎవరిది? అమ్మా ఎట్రా ఎట్రా, మా అమ్మ మీద ఒట్టేసి చెప్తున్నాను. ఏది? అక్కడ ఎల్పా ఎల్పా. మా అమ్మ మీద ఒట్టేసి చెప్తున్నాను, ఈ స్ప్రే మీద ఒట్టేసి. అబ్బా అక్కడికి వెళ్ళిపోయా. ఓకే, ఈ స్ప్రే మీద ఒట్టేసి చెప్తున్నాను. వెళ్ళు వెళ్ళి మీ బాబు నాకు ఇవ్వాల్సిన 1,00,000 రూపాయలు క్యాష్ పట్టుకోరా. చెక్కులు గిక్కులు వచ్చావా వచ్చావో కక్కుసులో కుక్కేసి కాలు నొక్కేసి మీద ఫెనల్. అమ్మా, ఇవన్నీ ఏరి పెట్టవే, దీన్ని రోడ్డు మీద ఇసేసి వస్తారు. తర్వాత మన ఇద్దరు కలిసి తిందాం. వెళ్ళిపా. ఎలా ఎలా
కళ్యాణ్ కూడా రమ్మని చెప్పండి.
దాన్ని కూడా రమ్మను.
వెళ్ళండి.
చూడు, మీ అమ్మ చెప్పినట్టు డబ్బులు తీసుకురాలేదు, మక్కలు ఎరగొట్టి కక్కుసులు కుక్కేసి మీద ఫెనల్ చెల్లేస్తాను. పద వస్తారండి అత్తగారు. నీకింట్లో వాళ్ళు వాకింగ్ చూస్తుంటే ఏదో 5 స్టార్ హోటల్కి వెళ్ళి బాగా మెక్కొత్తటం కదా. రానే నా ఏళ్ది, మా ఆవిడికి డ్రైనేజ్ బద్దలైపోద్ది. నా చేతి ఎప్పుడు తెలియదు కదా, మడతలో మడతలాడిపోద్ది.
ఎక్కడికి వెళ్ళి వస్తున్నారే?
నాది కూడా దక్కొచ్చాను. ఎక్కడ ఊరేగొస్తున్నారు?
ఆడది బయటికి వెళ్ళి వస్తే ఊరేగి వస్తున్నట్టేనా?
ఆడది తిరిగి చేరింది, మగాడు తిరక్క చెడ్డాడు అని చెప్పింది మా మేనత్త.
మేనత్తలేదు, మేనమేలేదు. నువ్వు మోస్తావా? బంతి ఆడుకోవాల్సిన టైంలో బతిమాడతావట. ఏయ్, సరిగ్గా సమాధానం చెప్పలేదు. వాటర్ ట్యాంకర్ లీక్ అయిపోయి లీక్ అయిపోద్ది, ముక్కులో నుంచి రక్తం.
నాది కూడా అదే క్వశ్చన్ చెప్ప.
ఉద్యోగానికి వెళ్ళొస్తున్నావు.
ఉద్యోగానికా?
ఉద్యోగానికా? అలా మొహం మీద గుద్దినట్టు సమాధానం చెప్తుంటే చూస్తూ ఊరుకుంటావేట, సిగ్గులేదు?
ఒసేయ్ నిన్ను
చెయ్యి ఎత్తావంటే మళ్ళీ ఎత్తడానికి చెయ్యి ఉండదు. మాకు తిండి పెట్టడం దండగా నవ్వు కదూ. ఇదిగో ఈ 30 రూపాయలు తీసుకొని మడిచి జోబులో పెట్టుకో.
ఏమయ్యా, నీ పెళ్ళం అంత చీప్గా పెంట మీద ఏకని చూస్తుంటే చూస్తూ ఊరుకుంటావేట, సిగ్గులేదు? నన్నా ఏంటే?
ఇదిగో, నా మెల్లో తాళి కట్టిన పాపానికి ఒక 10, నాకు తిండి పెట్టినందుకు ఒక 10, నీకు మీ అమ్మకు దండగా తిండి పెట్టినందుకు ఒక 10, టోటల్ గా 30 రూపీస్ మింగు.
మరి దానికో?
ఏయ్, నీ డబాయింపు డబ్బా కబుర్లు నా దగ్గర కాదు. ఈ రోజు నుంచి నేనో రోజు ఇల్లు తుడిస్తే నువ్వో రోజు ఇల్లు తుడవాలి, నేనో రోజు బట్టలు ఉతికితే నువ్వో రోజు బట్టలు ఉతకాలి, నేనో రోజు వంట చేస్తే నువ్వో రోజు వంట చేయాలి.
నేను ఇల్లు నేను
ఇంపార్టెంట్ పాయింట్ ఒకటి ఉంది, నా పర్మిషన్ లేకుండా నా పక్కలో నువ్వు పడుకోకూడదు.
ఏమిటిది? అవ్వా, ఇవాళ నువ్వు అయిపోయావే. నిన్ను కొట్టిన చోట కొట్టకుండా కస కస అని పడకపోతే నా మూతి మీద ఎంట్రుకులు ఎంట్రుకులు కదే. ఇవాళ అయిపోయావు కసని. అమ్మా బా, దాన్ని పటక్ పటక్ అని కొట్టినప్పుడు నువ్వు కానీ లోపలికి వచ్చావో నువ్వు పటకైపోతావు. ఏమైపోతావు?
పటక్కైపోతాను బాబు,
అదే. నేను లోపల అరిచినా గొడవ పెట్టినా ఏం చేసినా తలుపు తీయడానికి వీల్లేదు.
పటక్కైపోతానని గుర్తుంచుకుంటాను బాబు.
అది నా అమ్మ.
ఏమే ఆఫ్టర్ ఆల్ వంటోడు ముందు 30 రూపాయలు నా మొహం మీద పడేసి వంట చెయ్యి, ఇల్లు తుడు, బట్టలు ఉతుకమని ఆర్డర్ వేస్తావా? అసలు నన్ను ఎవరనుకుంటున్నావే? మున్సిపాలిటీనే.
కొట్టొద్దు.
ఏంటే బెదిరిస్తున్నావు? నువ్వేమైనా కథలు వచ్చిన కనకదుర్గ అనుకుంటున్నావా? కథలు వచ్చిన కనక.
ఇంకా లాభం లేదు, అయిపోయావు రే, అయిపోయావు. ఇప్పుడు నిన్ను నేనేం చేస్తానో చూడు. అదేంట్రా అది, అదేంట్రా అది ఎప్పుడు అనేది? ఆ మక్కలు కట్టేసి కక్కుసిన కుక్కేసి పైన ఫినాయిల్ జల్లేస్తావురా. అదే ఇప్పుడు నేను చెయ్యకపోతాను రా, అదే చెయ్యకపోతాను. చెత్తకుంటి బెదవా. నేను దీని పటక్కైపోతాను. ఇప్పుడు నిన్ను నేనేం చేస్తానో చూడు. నన్ను కొడతావురా నువ్వు, ఇంకా నేను ఊరుకోను. నన్ను కొడతావా నువ్వు?
ఎంత పొగరే నీకు! నీకు తిండి పెట్టినందుకు నాకు డబ్బులు ఇస్తావా? నిన్ను
నీ బెదిరింపు వ్యవహారాలు నా దగ్గర పెట్టుకోకు.
ఎప్పుడైతే నా చెయ్యి పట్టుకునే ధైర్యం నీకు వచ్చిందో నువ్వు ఈ కొంపలా ఉండడానికి వీల్లేదు. వెళ్ళా.
నువ్వెవరు నన్నింట్లోంచి వెళ్ళమంటానికి? ఇది నా ఇల్లు, నాతో పెట్టుకోకు.
ఏంట్రా ఏమైంది?
నువ్వు అసలు కండ తల్లివేనా? నీ కొడుకు నీ కోళ్ళు కొడుతుంటే తూరుకుంటా ఏడక నా సరిపోద్ది.
ఏం బ్రదరు, మీ ఆవిడ కూడా నీకు నేతిగా నెట్టిందా?
అంటే నువ్వు కూడా నేతిగారులు తిన్నావు అన్నమాట. వంటకి మంట, పంటకి పెంట కరెక్ట్ కుదిరిందనమాట. బెదరు, నాదో చెత్త డౌట్.
అడగరా, ఉడియలంటే ఐడియా ఇస్తాను.
ఏదో ప్లాన్ ప్రకారంగా లేడీస్ వారు మొదలైందేమో అని అనుమానం. నెల్లూరులో సారా ఉద్యమం ఇలాగే మొదలయ్యి స్టేట్ అంతా పాకింది. అలా వారు మొదలవకుండా మధ్యలో సెంటర్లోనే కట్ చేయాలి, లేకపోతే నీ డ్రైనేజ్ నా డ్రైనేజ్ బద్దలైపోద్ది. అబ్బో
వదులు,
మీరు మాకు సాయం చేస్తానంటేనే.
సాయం చేస్తాలే, ముందు కాడు వదులు చెప్తాను, వదులు. చెప్పు, కొంప తీసి కిడ్నాప్ కాదు కదా?
చచా, చిన్న సాయం చేయాలి మా సార్కి.
సారా? ఈడ ఫేస్ చూస్తే అలా లేదే.
<laughs> చిన్న మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్ సార్.
ఓహో, ఏం సాయం? డబ్బు సాయమా?
ఆహా, ఏనకే బస్తాలు కొద్ది డబ్బుంది.
మరి
చిన్న మాట సాయం.
కాస్త అర్థం ఎలా చెప్పరా బాబు, ఈ కొత్త కొత్త హెల్ప్లు నా వల్ల కాదు.
కొత్త ఏం కాదు సార్, మీరు బద్రీ సినిమాలో పవర్ స్టార్ చేసిన హెల్ప్.
బద్రీ సినిమాలోనా? ఓహో, నా బర్త్డే పార్టీ అని చెప్పి హీరో హీరోయిన్ కలుపుతానే ఆ సీన్ రిపీట్ చేయాలా?
రిపీట్ చేస్తే కాపీ అవుతుంది. చిన్న చేంజ్. ఇక్కడ హీరో బర్త్డే, మీరు హీరోయిన్ తీసుకురావాలి.
నేనేమన్నా బ్రోకర్లా కనబడుతున్నాను?
మీరు అలా ఫీల్ అయ్యి ఆ వేషం వేయకపోతే ఆ సినిమా కథ నడిచేదా? ఇది అంతే.
కాస్త అర్థం ఎలా చెప్పండి రా బాబు.
ఇతను రామ్.
అలా జరిగిందా? అయినా నేను పిలిస్తే అమ్మాయి వచ్చేస్తుందా?
ఎందుకు రాదు సార్, మీరు సెలబ్రిటీ, వెరీ ఫేమస్ కమెడియన్.
అయినా కష్టమే, నాకు రేపు షూటింగ్ ఉంది.
లేదు సార్.
లేదా? ఎందుకు లేదు?
హీరోయిన్కి వాంతులంట.
వాంతులా? నాకేం సంబంధం లేదు.
Food poisoning sir.
Food పాయిజనింగా? ఏంటి షూటింగ్ లేకపోతే నేను వచ్చేస్తాను డిసైడ్ అయిపోయారా?
సార్ మీరు దేవుడు సార్, ఎన్నో గుప్తదానాలు చేశారు, ఈ చిన్న సాయం చేయరా?
ఒక అమాయకుడు ప్రాణాలు కాపాడండి సార్, లేకపోతే నేనేం పట్టుకుంటానో నాకే తెలీదు.
ఓ, నువ్వేం పట్టుకోతురా బాబు. హే రామ్.
హాయ్.
సత్య.
హాయ్.
హాయ్.
మీరు వస్తారో రారో అని.
తెలుగు సినీ ఇండస్ట్రీలో బిగ్ కమెడియన్ Ali గారు రిక్వెస్ట్ చేస్తే రాకుండా ఉంటానా?
లోపలికి తీసుకెళ్ళి మంచి మర్యాద చేయవా?
మరి మీరు?
ఈ సెల్ ఫోన్లో కెమెరాలు ఎవరు కనిపెట్టాడే కానీ సెల్ఫీలతో చంపేస్తున్నారు. నేను ఫినిషింగ్ టచ్ ఇస్తానుగా, లోపలికి తీసుకెళ్ళు. వెళ్ళండి వెళ్ళండి.
ప్లీజ్.
ఓకే. చాలా మంది వచ్చారే.
స్టాఫ్ వెల్ విషర్స్ ఎంతమంది వచ్చినా మా పార్టీకి స్పెషల్ గెస్ట్ మీరే కదా. పైగా డాలీ కూడా వచ్చింది.
దీని బర్త్డేకి మీరొచ్చారు, మీ బర్త్డేకి ఇదొచ్చింది.
కుక్కతో నాకు పోలిక, చిచి.
బాగా నటించండి. ఏయ్, నీకేం చెప్పాను?
ఏం చెప్పావు?
స్కాచ్ తాగొద్దని చెప్పానా? చికెన్ తినొద్దని చెప్పానా?
తినడానికి తాగడానికి కాకపోతే ఎందుకు పిలిచారా మా సార్ని?
సారా?
మా Ali సారు. నేను ఆయన పిఎన్ఐ బాబు.
క్షమించాలి క్షమించాలి. తినండి తినండి, తాగండి తాగండి.
చిచి. వావ్, బొకే బాగుంది. ఈ రెడ్ రోజెస్ అంటే మా డాలీకి చాలా ఇష్టం. ఎక్కడ దొరికాయి?
దొరకలేదు,
I mean ఎక్కడ కొన్నారు?
కొనలేదు.
మరి
మా తోటలోవి.
మీకు రోజ్ గార్డెన్ ఉందా?
అవును, అందులోని పూలతో మీకు బొక్కే ఇవ్వాలనుకున్నాను. ఫోన్ కొట్టాను, ఫ్లైట్లో పంపారు.
ఓ నైస్. మనలాంటి డబ్బున్న వాళ్లకు డబ్బు పిచ్చి తప్ప మరో పిచ్చి ఉండదంటారు. మీకు చూడండి ఎంత క్రియేటివ్ పిచ్చో.
ఇది పిచ్చా?
ఏయ్, తాగొద్దని చెప్పానా?
నేను వాగొద్దని చెప్పానా? నువ్వు ఎక్కువగా మాట్లాడితే మా Ali సార్తో చెప్తా.
మధ్యలో ఆయన టచ్ ఎందుకు?
నేను ఆయన టచ్ చేసే మేకప్ మ్యాన్.
తమరు
కాస్ట్యూమ్.
తమరు
డ్రైవర్ని.
ఎన్న చాట.
తమరు
కాట్రవల్లి జెర్రి కండ్రి. I am Ali. You jolly. Go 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 go.
వస్తాను.
ఆ దేవుడు చాలా గొప్పవాడండి.
అదేదో కొత్తగా కనిపెట్టినట్టు చెప్తున్నారు. అయినా నేను పడిపోకుండా పట్టుకున్నది మీరే కదా.
అది
రామ్, ఏంటి మంచి డీప్ డిస్కషన్లో ఉన్నట్టున్నారు?
కాస్తలో పడేదాన్ని, సేవ్ అయ్యాను.
ఓ,
Anyways thanks for your party. వస్తాను.
ఓకే.
వస్తాను Ali గారు.
Okay, bye
bye.
ఏంటి పడిపోయేదానంటుంది? కొంప తీసి ప్రేమలో పడేసావా? ఓ, బద్రి సినిమాలో మా పవర్ స్టార్ పడేసినట్టు పడేసావా?
అబ్బే,
గోక్కు పుండడిపోద్ది. ఇంత సిగ్గుపడుతున్నావు అంటే గ్యారంటీగా పడేసినట్టే.
అదే లేదు సార్.
హ్యాపీ కదా? హ్యాపీ.
మీ స్టాఫ్ అంతా హ్యాపీ సార్.
నా స్టాఫ్? నా స్టాఫ్ ఎవరు రాలేదే.
అంటే వాళ్ళు
వాళ్ళెవరు?
ఏం లేదు సార్, ఏం లేదు సార్.
అయితే నా పని అయిపోయినట్టే కదా?
మీ కాల్ షీట్ అయిపోయింది సార్.